హాయ్ అండి, welcome back to She's Teja channel. Today video fish egg fry. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి టూ ఆనియన్స్, ఫైవ్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి ఆయిల్లో వేసి వేయించాలి. ఆనియన్స్, మిర్చి వేగిన తరువాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేయించి వేయించిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న శన తీసుకుని దానిలో వేసుకోవాలి. శన వేసిన తర్వాత మూత పెట్టాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు శన గట్టిగా అవుతుంది. దీనిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా కదిపినట్టయితే శన మరీ పొడుములా అయిపోతుంది. కాబట్టి ఇలా మగ్గిన తర్వాత అయితే మనం కొంచెం ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేయించిన తర్వాత మన టేస్ట్కి తగినంత పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా పొడి, వేసి కలిపి మూత పెట్టి మళ్ళీ కొంతసేపు మగ్గించాలి. చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఫిష్ ఎగ్ ఫ్రై రెడీ. దీనిని సైడ్ డిష్గాను అలాగే రైస్లోను కలిపి తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ ఫాలో అవ్వండి.